ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. 971వ నామం సువాసనర్చన ప్రీత. సువాసినుల పూజయందు ప్రీతి కలిగినది. సువాసిని స్త్రీలచే తాను అర్చింపబడటము అంటే శ్రీమాతకు చాలా ప్రీతికరము. సువాసిని అర్చన అంటే సువాసిని స్త్రీలకు జరిగే పూజ, వారి పట్ల గౌరవముగా మర్యాదగా గౌరవించటం, వారిని పవిత్ర వ్యక్తులుగా భావించటం, ఇలా చూడటం శ్రీమాతకు చాలా ఇష్టం. భక్తి శ్రద్ధలతో ఎవరు అర్చించినా ఇష్టమే, కానీ సువాసినులు అర్చిస్తే చాలా ఇష్టము. నిత్యము మంగళకరమైన చిహ్నాలు వస్త్రభూషణాదులతోనూ ఉండేది సుహాసినులే. వీరితో పూజ చేయించుకోవటంలో శ్రీమాత చక్కటి ఆనందాన్ని, అనుభూతిని పొందుతుంది. భర్త అవసరాలేమిటో నిత్యము తెలిసిన వారే సువాసినులు. చక్కని జీవితము కలవారు. ఆ జీవితమే అమ్మవారి స్వరూపముగా తెలుసుకుంటే ఆమె ప్రీతి చెందుతుంది. భార్యాభర్తలు ఇరువురు ఒకరితో ఒకరు అన్యోన్యముగా అంటే అట్టివారి చేత పూజ చేయించుకొనుటకు శ్రీమాత ప్రీతి చెందుతుంది. పెళ్లి కావలసిన పిల్లలు సువాసినర్చనా ప్రీతాయోన్నమః అని సంపుటి చేసి ఈ నామాన్ని జపిస్తే త్వరలో వివాహం అవుతుంది. నన్ను కూడా వెంటనే సుహాసినిగా చేసి నిన్ను పూజించే అర్హత నాకు కలిగించు అని దీనికి అర్థం. శోభన పవిత్రతతో కూడిన లోకాతీతమైన స్వరూపం కలది. ఆమె రూపం సౌందర్యవంతంగాను, భావాలు స్వచ్ఛంగాను, సాన్నిధ్యము పవిత్రంగాను ఉంటాయి. అందుకని శ్రీమాత నిత్య శోభాయమానంగానే ఉంటుంది. అందము, పవిత్రత, స్వచ్ఛతతో కూడుకున్నది. శోభనత్వము మన శోభనత్వానికి చైతన్యము కలిసినప్పుడు సౌందర్యముతో తేజస్వరూపిణిగా ఉంటుందని ఈ నామానికి అర్థము. అంగవైకల్యము లేని వ్యాధిగ్రస్తము కాక సత్కుల జాతి అయిన సుమంగళిని శోభన అంటారు. శుద్ధ మానస పరిశుద్ధమైన మనస్సు కలది. దహరాకాశంలో ఉండే హృదయం ఎప్పుడూ పాపరహితంగా పరిశుద్ధంగానే ఉంటుంది. అన్ని రకాల ఆలోచనలు ముందు మనస్సుకే వస్తాయి. మనస్సు పరిశుద్ధి కావాలంటే పవిత్ర భావనలు, మహాత్ముల జీవిత చరిత్రలు చదువుకోవాలి. ఆ తల్లి నామస్మరణ, స్తోత్ర పారాయణ చేస్తే వారి మనస్సులను శ్రీమాత పరిశుద్ధంగా చేస్తుంది. బిందు తర్పణ సంతుష్ట. శ్రీచక్రమునందలి బిందువునందు తర్పణ చేయుటచే సంతుష్టి చెందునది. శ్రీచక్రంలోని నవావరణమే బిందువు. ఈ బిందువు శ్రీచక్రానికి కేంద్రము. కాలచక్రంలో విశ్వభ్రమణ కారకమైన శ్రీమాత తను మాత్రం నిలకడగా మార్పు లేకుండా ప్రశాంతముగా ఉంటూ అన్నింటినీ చరింపజేస్తుంది. శ్రీచక్రంలోని బిందు స్థానమే శివశక్త్యైక రూపిణిగా ఉండే పరమేశ్వరి నిలకడ స్థానాన్ని సూచిస్తుంది. ఈ బిందు స్థానం వద్ద హవిస్సులు, తర్పణాలు సమర్పణ చేస్తే శ్రీమాత సంతుష్టి చెందుతుంది. మనసులో సహస్రారంలోని చంద్రమండలం వద్ద ఉన్న స్థానాన్నే బిందువు అంటారు. మన వాక్కు మనలో ఇమిడి ఉన్న చోటునే ఈ బిందువు అంటారు. సహస్రారంలోని చంద్రమండల స్థానం వద్ద తర్పణ చేయుటచే సంతుష్టి చెందునది. సాకారమైన జగత్తుకు సంకల్పం బిందువు వద్ద జరుగు తర్పణ హవిస్సులకు సంతుష్టి చెందునది అని ఈ నామానికి అర్థం. బ్రహ్మాండ పిండాండాలకు మలుపు తిరగాల్సింది ఈ బిందువు వద్దనే. ఆత్మ మనస్సులో లీనమయ్యే చోటు కూడా ఈ బిందువే. బ్రహ్మాండంలో జీవించే జీవకోటి అనేక బిందు సముదాయమైన మహామానవ సముద్రం. చిచ్చక్తి పనిచేయటం అంటే ఏదైనా ఒక విషయం మనకు అర్థం కావటమే బిందువు వద్ద తర్పణాలు, హవిస్సులు సమర్పిస్తే ఆ చిచ్చక్తి పాదపూజ జరిగినట్లే. కుండలిని యోగంలో ఎంతో సాధన ఉన్నవారికే ఈ స్థితికి రావటం సిద్ధిస్తుంది. సాకారమైన జగత్తుకు సంకల్పమే ఈ బిందువు. పూర్వజ అన్నిటికన్నా ముందు ఉండునది, బిందువు కంటే ముందు ఉండునది. శ్రీమాత అని ఈ నామం సూచిస్తుంది. భాగవతంలో శ్రీకృష్ణుని కన్నా ముందు పుట్టినట్లుగా చెప్పబడిన యోగమాయ శ్రీమాత.
శ్రీమాత స్వరూపమేనని ఈ పూర్వజానామం సూచిస్తుంది. వ్యక్తం కాకుండా అవ్యక్తంగా ఉన్న శ్రీమాత స్వరూపమే ఈ పూర్వజ. మనం నిద్రపోతున్నప్పుడు మెలకువ రాక పూర్వం కూడా మనలో ఉండునది అని ఈ నామానికి అర్థం. శ్రీమాత్రే నమః.